ఓం శాంతి. మురళీ తేదీ 29 జూలై 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా మీకు జ్ఞాన రత్నాలను ఇవ్వడానికి, మురళిని వినిపించడానికి వచ్చారు. అందుకే మీరు ఎప్పుడూ మురళిని మిస్ చేయకూడదు. మురళిపై ప్రేమ లేదు అంటే తండ్రిపై కూడా ప్రేమ లేనట్లే. ప్రశ్న: మీరు ఈ జ్ఞానము ద్వారా ధారణ చేసే అన్నింటికన్నా మంచి క్యారెక్టర్ ఏది? జవాబు: నిర్వీకారులుగా అవ్వటము అన్నిటికన్నా మంచి క్యారెక్టర్. ఈ ప్రపంచమంతా వికారీమయమైనదని మీకు జ్ఞానం లభిస్తుంది. వికారీమయము అనగా క్యారెక్టర్ లేకపోవటము. తండ్రి నిర్వికారి ప్రపంచాన్ని స్థాపించడానికి వచ్చారు. నిర్వికారి దేవతలు క్యారెక్టర్ కలవారు. తండ్రి స్మృతి ద్వారానే క్యారెక్టర్ బాగవుతుంది. ఓం శాంతి. పిల్లలు, మీరు చదువును ఎప్పుడూ మిస్ చేయకూడదు. ఒకవేళ చదువును మిస్ చేసినట్లయితే పదవి నుండి కూడా మిస్ అయిపోతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు ఎక్కడ కూర్చున్నారు? గాడ్లీ స్పిరిచువల్ యూనివర్సిటీలో, అనగా ఈశ్వరీయ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయంలో కూర్చున్నారు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత మేము ఈ విశ్వవిద్యాలయంలో చేరుతాము అని పిల్లలకు తెలుసు. తండ్రి మనకు తండ్రి కూడా, టీచర్ కూడా, గురువు కూడా అని పిల్లలైన మీకు తెలుసు. మామూలుగానైతే మూర్తి గురువుది వేరుగా, తండ్రిది వేరుగా, టీచర్ది వేరుగా ఉంటుంది. కానీ ఈ మూర్తి అయితే ఒక్కరే. కానీ వీరిలో ముగ్గురు ఉన్నారు. అనగా వీరు తండ్రి కూడా అవుతారు, టీచర్ కూడా అవుతారు, గురువు కూడా అవుతారు. మనుషుల జీవితంలో ఈ ముగ్గురు ముఖ్యమైన వారు. తండ్రి, టీచర్, గురువు వారే. మూడు పాత్రలను వారు స్వయమే అభినయిస్తారు. ఒక్కొక్క విషయాన్ని అర్థం చేసుకోవటం ద్వారా పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. ఇటువంటి త్రిమూర్తి యూనివర్సిటీలోకి అనేక మందిని తీసుకువచ్చి చేర్చాలి. ఏ ఏ యూనివర్సిటీలోనైతే చదువు బాగుంటుందో అక్కడ చదివేవారు ఇతరులకు చెప్తారు, ఈ యూనివర్సిటీలో చదవండి, ఇక్కడ జ్ఞానం మంచిగా లభిస్తుంది మరియు క్యారెక్టర్స్ కూడా బాగుపడతాయి అని ఇతరులకు చెప్తారు. అలాగే పిల్లలైన మీరు కూడా ఇతరులను తీసుకురావాలి. మాతలు మాతలకు, పురుషులు పురుషులకు అర్థం చేయించాలి.
చూడండి, వీరు తండ్రి కూడా, టీచర్ కూడా, గురువు కూడా. ఈ విధంగా అర్థం చేయిస్తున్నామా లేదా అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని ప్రశ్నించుకోండి. తమ మిత్ర సంబంధీకులకు, సకులకు వీరు సుప్రీం తండ్రి కూడా, సుప్రీం టీచర్ కూడా, సుప్రీం గురువు కూడా అని ఎప్పుడైనా అర్థం చేయిస్తున్నారా? తండ్రి సుప్రీం దేవీ దేవతలుగా తయారు చేస్తారు. తండ్రి తన సమానముగా తండ్రిగా తయారు చేయరు. ఇకపోతే వారు తమ మహిమ ఏదైతే ఉందో అందులో తమ సమానముగా తయారు చేస్తారు. తండ్రి పని పాలన చెయ్యటము మరియు ప్రేమించటము. ఇటువంటి తండ్రిని తప్పకుండా స్మృతి చెయ్యాలి. వారిని ఇంకెవ్వరితోనూ పోల్చలేము. గురువు ద్వారా శాంతి లభిస్తుంది అని అంటారు. కానీ వీరైతే విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. నేను సర్వాత్మలకు తండ్రిని అని కూడా ఎవ్వరూ అనరు. సర్వాత్మలకు తండ్రిగా ఎవ్వరు అవ్వగలరు అనేది కూడా ఎవరికీ తెలియదు. సర్వాత్మలకు తండ్రిగా ఎవరు అవ్వగలరు అనేది కూడా ఎవరికీ తెలియదు. ఒక్క అనంతమైన తండ్రిని హిందువులు, ముసల్మాన్లు మొదలైన వారందరూ కూడా గాడ్ ఫాదర్ అని తప్పకుండా అంటారు. బుద్ధి తప్పకుండా నిరాకారుని వైపుకు వెళ్తుంది. ఇలా ఎవరు అన్నారు? ఆత్మయే గాడ్ ఫాదర్ అని అంటుంది. కాబట్టి తప్పకుండా వారిని కలుసుకోవాలి కదా. కేవలం తండ్రి అని అంటూ వారిని ఎప్పుడూ కలుసుకోకపోతే వారు తండ్రి ఎలా అవ్వగలుగుతారు? మొత్తం ప్రపంచంలోని పిల్లల ఆశ ఏదైతే ఉందో దానిని వారు పూర్తి చేస్తారు. మేము శాంతిధామానికి వెళ్ళాలి అనే కోరిక అందరికీ ఉంటుంది. ఆత్మకు ఇల్లు గుర్తుకొస్తుంది. ఆత్మ రావణ రాజ్యంలో అలసిపోయింది. ఇంగ్లీష్లో కూడా ఓ గాడ్ ఫాదర్ మమ్మల్ని లిబరేట్ చేయండి అంటే మమ్మల్ని విముక్తులు చేయండి అని అంటారు. తమో ప్రధానంగా అవుతూ అవుతూ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ శాంతిధామానికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మొదట సుఖధామములోకి వస్తారు. అంతేకాని మొట్టమొదటే వచ్చి వికారులుగా అవుతారు అని కాదు. ఇది వేశ్యాలయము, రావణ రాజ్యము. దీనిని రౌరవ నరకము అని అంటారు అని తండ్రి అర్థం చేయిస్తారు. భారతదేశంలో లేక ఈ ప్రపంచంలో ఎన్ని శాస్త్రాలు, ఎన్ని చదువుకునే పుస్తకాలు ఉన్నాయి. ఇవన్నీ అంతమైపోతాయి. తండ్రి మీకు ఈ కానుక ఏదైతే ఇస్తారో అది ఎప్పటికీ తగలబెడదు. ఇది ధారణ చేయవలసినది. పనికిరాని వస్తువు ఏదైతే ఉంటుందో దానిని తగలబెట్టడం జరుగుతుంది. తగలబెట్టడానికి జ్ఞానం శాస్త్రమేమీ కాదు.
మీకు జ్ఞానం లభిస్తుంది. దాని ద్వారా మీరు 21 జన్మల పదవిని పొందుతారు. దీనికి సంబంధించిన శాస్త్రాలను తగలబెడతారని కాదు, అలా కాదు. ఈ జ్ఞానము దానంతట అదే కనుమరుగైపోతుంది. ఇక్కడ ఇది చదువుకునే పుస్తకమేమీ కాదు. జ్ఞాన విజ్ఞాన భవనము అనే పేరు కూడా ఉంది. కానీ దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, దాని అర్థం ఏమిటి అనేది వారికి తెలియదు. జ్ఞాన విజ్ఞానముల మహిమ ఎంత భారీ అయినది. జ్ఞానము అనగా సృష్టి చక్రం యొక్క జ్ఞానము. దానిని ఇప్పుడు మీరు ధారణ చేస్తారు. విజ్ఞానము అంటే శాంతిధామము. మీరు జ్ఞానము కన్నా కూడా అతీతముగా వెళ్తారు. జ్ఞానంలో చదువు ఆధారంపై మీరు మళ్ళీ రాజ్యం చేస్తారు. ఆత్మలైన మమ్మల్ని తండ్రి వచ్చి చదివిస్తారు అని మీరు భావిస్తారు. లేకపోతే భగవాన్ వాచ అనేది మాయమైపోతుంది. భగవంతుడేమైనా శాస్త్రాలు చదివి వస్తారా? భగవంతుల్లోనైతే జ్ఞానము విజ్ఞానము రెండూ ఉన్నాయి. ఎవరు ఎలా ఉంటారో వారు అలా తయారు చేస్తారు. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. జ్ఞానము కంటే విజ్ఞానము చాలా సూక్ష్మమైనది. జ్ఞానము కంటే కూడా అతీతముగా వెళ్ళాలి. జ్ఞానము స్థూలమైనది. నేను చదివిస్తాను, అప్పుడు శబ్దం వస్తుంది కదా. విజ్ఞానము సూక్ష్మమైనది. ఇందులో శబ్దము నుండి అతీతముగా శాంతిలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఆ శాంతి కోసమే భ్రమిస్తూ ఉంటారు. సన్యాసుల వద్దకు వెళ్తారు. కానీ ఏ వస్తువైతే తండ్రి వద్ద ఉందో అది ఇంకెవ్వరి నుండి లభించదు. హఠయోగాలు చేస్తారు, గోతుల్లో కూర్చుంటారు. కానీ దాని ద్వారా శాంతి ఏమీ లభించదు. ఇక్కడైతే శ్రమ యొక్క విషయం ఏదీ లేదు. చదువు కూడా చాలా సహజమైనది. 7 రోజులు కోర్సు తీసుకోవటం జరుగుతుంది. 7 రోజులు కోర్సు తీసుకుని ఆ తర్వాత ఎక్కడికైనా వెళ్ళండి. ఈ విధంగా ఇంకే దైహికమైన కాలేజీలోనూ చేయలేరు. మీ కొరకు ఉన్న ఈ కోర్సు 7 రోజులదే. ఇందులో అన్నీ అర్థం చేయించటం జరుగుతుంది. కానీ పూర్తిగా 7 రోజులు ఎవ్వరూ ఇవ్వలేరు. బుద్ధియోగము ఎటో అటో వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు బట్టీలో కూర్చున్నారు. అప్పుడు ఎవరి ముఖాన్ని చూసేవారు కాదు, ఎవరితోనూ మాట్లాడేవారు కాదు, బయటకు కూడా వెళ్ళేవారు కాదు. తపస్య కొరకు సాగర తీరానికి వెళ్ళి స్మృతిలో కూర్చునేవారు.
ఆ సమయంలో ఈ చక్రాన్ని అర్థం చేసుకోలేదు, ఈ చదువును కూడా పూర్తిగా అర్థం చేసుకోలేదు. మొట్టమొదటైతే బాబాతో యోగము కావాలి, తండ్రి పరిచయం కావాలి, ఆ తర్వాత టీచర్ కావాలి. మొదటైతే తండ్రితో యోగాన్ని ఎలా జోడించాలి అనేది కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ తండ్రి అశరీరి, ఇంకెవ్వరూ దీనిని అంగీకరించరు. గాడ్ ఫాదర్ సర్వవ్యాపి అని అనేస్తారు. కేవలం ఆ సర్వవ్యాపి జ్ఞానమే కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు మీ బుద్ధిలో ఆ విషయం లేదు. మీరు విద్యార్థులు. తండ్రి అంటారు, మీ వ్యాపారాలు మొదలైనవి కూడా చేసుకోండి, కానీ క్లాసులో తప్పకుండా చదవండి, గృహస్థ వ్యవహారంలో కూడా ఉండండి. ఒకవేళ స్కూల్కి వెళ్ళము అని అంటే మరి తండ్రి కూడా ఏమి చేయగలరు? అరే, భగవతీ భగవాన్లుగా తయారు చేయటానికి స్వయంగా భగవంతుడు చదివిస్తున్నారు. భగవాన్ వాచ, నేను మిమ్మల్ని రాజులకే రాజులుగా తయారు చేస్తాను. మరి భగవంతుడి నుండి రాజయోగాన్ని నేర్చుకోరా? నేర్చుకోకుండా ఎవరు ఉండగలరు? అందుకనే మీరు పరిగెత్తుకుని రావటం జరిగింది. విషము నుండి రక్షించుకునేందుకు పరుగెత్తారు. మీరు వచ్చి బట్టీలో కూర్చున్నారు. అప్పుడు ఎవ్వరినీ చూడలేరు, కలుసుకోలేరు. ఎవరిని చూసేవారే కాదు అన్నప్పుడు ఇక ఎవరితో మనసు పెట్టుకుంటారు? భగవంతుడు చదివిస్తున్నారు అని పిల్లలకు నిశ్చయం కూడా ఉంది. అయినా కానీ అనారోగ్యం ఉంది, ఈ పని ఉంది అని సాకులు చెప్తారు. తండ్రి అయితే ఎన్నో షిఫ్టుల్లో చెప్పగలరు. ఈ రోజుల్లో స్కూళ్ళలో ఎన్నో షిఫ్టులు పెడతారు. ఇక్కడ ఏమంతా ఎక్కువ చదువైతే లేదు. కేవలం అల్ఫను మరియు బేను అంటే భగవంతుణ్ణి మరియు రాజ్యాధికారాన్ని అర్థం చేసుకునేందుకు మంచి బుద్ధి కావాలి. అల్ఫను మరియు బేను వీటిని స్మృతి చేయండి, అందరికీ చెప్పండి. త్రిమూర్తినైతే ఎందరో తయారు చేస్తారు, కానీ పైన శివబాబాను చూపించరు. త్రిమూర్తి చిత్రమైతే ఎంతోమంది తయారు చేస్తారు, కానీ పైన శివబాబాను చూపించరు. గీతా భగవంతుడు శివుడు అని వారి ద్వారానే ఈ జ్ఞానాన్ని తీసుకుని విష్ణువుగా అవుతారు అని అర్థం చేసుకోరు. ఇది రాజయోగం కదా. ఇప్పుడు ఇది అనేక జన్మల అంతిమ జన్మ. ఇది ఎంత సహజమైన వివరణ.
పుస్తకాలు మొదలైనవి ఏవి చేతిలో లేవు. కేవలం ఒక్క బ్యాడ్జీ ఉండాలి. అందులో కూడా కేవలం త్రిమూర్తి చిత్రము ఉండాలి. దాంతో తండ్రి ఏ విధంగా బ్రహ్మ ద్వారా చదువును చదివించి విష్ణు సమానంగా తయారు చేస్తారో అర్థం చేయించాలి. మేము రాధగా అవ్వాలి అని కొంతమంది భావిస్తారు. కలసమైతే మాతలకు లభిస్తుంది. అనగా రాధ యొక్క అనేక జన్మల అంతిమంలో ఆమెకు కలసం లభిస్తుంది. రాధ యొక్క అనేక జన్మల అంతిమంలో ఆమెకు కలసం లభిస్తుంది. ఈ రహస్యాన్ని కూడా తండ్రే అర్థం చేయించగలరు. ఇది ఇంకే మనుష్య మాత్రులకు తెలియదు. మీ వద్దకు సెంటర్కు ఎంతమంది వస్తారు? కొందరైతే ఒక రోజు వస్తారు, మళ్ళీ 4 రోజులు రారు. అప్పుడు వారిని అడగాలి, ఇన్ని రోజులు మీరేం చేసేవారు? తండ్రిని స్మృతి చేసేవారా? స్వదర్శన చక్రాన్ని తిప్పేవారా? ఎవరైతే చాలా ఆలస్యంగా వస్తారో వారికి వ్రాసి మరీ అడగాలి. కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తారు. అయినా కానీ ఏదో ఒక సెంటర్కు చెందిన వారిగా తప్పకుండా ఉంటారు. తండ్రిని స్మృతి చేయాలి, చక్రాన్ని తిప్పాలి అని వారికి మంత్రము లభించింది. తండ్రి అయితే చాలా సహజమైన విషయాన్ని తెలియజేశారు. ఉన్నవే 2 పదాలు, మన్మనాభవ, నన్ను స్మృతి చెయ్యండి మరియు వారసత్వాన్ని స్మృతి చెయ్యండి. ఇందులో మొత్తం చక్రమంతా వచ్చేస్తుంది. ఎవరైనా శరీరం వదిలితే అప్పుడు ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటారు. కానీ స్వర్గము అంటే ఏమిటో ఎవరికీ తెలియదు. అక్కడ రాజ్యం ఉంటుందని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. పైన ఉన్నవారి నుండి కింద ఉన్నవారి వరకు, షావుకారుల నుండి పేదల వరకు అందరూ సుఖంగా ఉంటారు. ఇక్కడైతే ఇది దుఃఖము యొక్క ప్రపంచం, అది సుఖమయమైన ప్రపంచము. తండ్రి అయితే చాలా బాగా అర్థం చేయిస్తారు. ఎవరైనా దుకాణదారులైనా లేక ఇంకేమైనా కానీ చదువు విషయంలో సాకులు చెప్పడం బాగా అనిపించదు. వారు రాకపోతే వారిని అడగాలి, మీరు తండ్రిని ఎంతగా స్మృతి చేస్తున్నారు? స్వదర్శన చక్రాన్ని తిప్పుతున్నారా అని అడగండి. తినండి, తాగండి, తిరగండి, దానికి వద్దు అని మేము అనటం లేదు. అలాగే దీనికోసం కూడా సమయాన్ని కేటాయించండి. ఇతరుల కళ్యాణమును కూడా చేయాలి. ఎవరికైనా బట్టలు ఉతికే పని ఉన్నట్లయితే వారి వద్దకు ఎంతోమంది వస్తారు. ఆ వచ్చిన వారు ముసల్మాన్లైనా, పారసీలైనా, హిందువులైనా వారికి ఇలా చెప్పండి, మీరు స్థూల వస్త్రాలను ఉతికించుకుంటారు, కానీ మీ శరీరం ఏదైతే ఉందో అది పాత మురికి పట్టిన వస్త్రం వంటిది. ఆత్మ కూడా తమో ప్రధానంగా ఉంది. దానిని సత్వప్రధానంగా స్వచ్ఛముగా తయారు చేయాలి. ఈ ప్రపంచమంతా తమో ప్రధానముగా, పతితముగా, కలియుగముగా, పాతగా ఉంది. తమో ప్రధానం నుండి సత్వప్రధానముగా అవ్వాలి అనే లక్ష్యం ఉంది కదా. ఇప్పుడు ఇక చెయ్యండి, చెయ్యకపోండి, అర్థం చేసుకోండి లేదా చేసుకోకపోండి, ఇంకా మీ ఇష్టం. మీరు ఆత్మ కదా. ఆత్మ తప్పకుండా పవిత్రముగా ఉండాలి. ఇప్పుడైతే మీ ఆత్మ అపవిత్రముగా అయ్యింది. ఆత్మ మరియు శరీరము రెండూ మురికి పట్టి ఉన్నాయి. వీటిని శుభ్రం చేయడానికి మీరు తండ్రిని స్మృతి చేయండి. అప్పుడు మీ ఆత్మ పూర్తిగా 100% పవిత్ర బంగారముగా అయిపోతుంది అనే గ్యారంటీ ఉంది. అప్పుడు ఇక నగ కూడా మంచిగా తయారవుతుంది. మీరు నమ్మండి, నమ్మకపోండి, మీ ఇష్టం అని చెప్పాలి. ఇది కూడా ఎంత పెద్ద సేవ. డాక్టర్ల వద్దకు వెళ్ళండి, కాలేజీలకు వెళ్ళండి, గొప్ప గొప్ప వారి వద్దకు వెళ్ళి క్యారెక్టర్ చాలా బాగుండాలి, ఇక్కడైతే అందరూ క్యారెక్టర్ లేనివారిగా ఉన్నారు అని అర్థం చేయించండి. తండ్రి అంటారు నిర్వికారులుగా అవ్వండి అని. నిర్వికారి ప్రపంచం ఉండేది కదా, ఇప్పుడు ఇది వికారిగా ఉంది అంటే క్యారెక్టర్ లేకుండా ఉన్నారు. క్యారెక్టర్లు చాలా పాడైపోయాయి, అనగా నడవడికలు చాలా పాడైపోయాయి. నిర్వికారులుగా అవ్వకుండా బాగుపడరు. ఇక్కడ మనుషులు కామ వికారులుగా ఉన్నారు. ఇప్పుడు వికారి ప్రపంచం నుండి నిర్వికారి ప్రపంచంను ఒక్క తండ్రి స్థాపన చేస్తారు. మిగిలిన పాత ప్రపంచమంతా వినాశనమైపోతుంది. ఇది చక్రం కదా. ఈ చక్రంలో వివరణ చాలా బాగుంది. ఇది నిర్వికారి ప్రపంచంగా ఉండేది. అక్కడ దేవీ దేవతలు రాజ్యం చేసేవారు. ఇప్పుడు వారు ఏమయ్యారు? ఆత్మ అయితే వినాశనం అవ్వదు. ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటుంది. దేవీ దేవతలు కూడా 84 జన్మలు తీసుకున్నారు. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అయ్యారు. ఇంతకుముందు మీకు ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం ఎంత అశుద్ధంగా ఉంది. తండ్రి ఏదైతే చెప్తున్నారో అది ఖచ్చితంగా యథార్థమేనని మీకు అనిపిస్తుంది. అక్కడ తప్పకుండా పవిత్ర ప్రపంచమే ఉంటుంది. ఇది పవిత్ర ప్రపంచంగా లేని కారణంగా తమపై దేవత అనే పేరుకు బదులుగా హిందువు అనే పేరును పెట్టుకున్నారు.
హిందుస్థాన్లో ఉండేవారిని హిందువులు అని అనేస్తారు. దేవతలు స్వర్గంలో ఉంటారు. ఇప్పుడు మీరు ఈ చక్రాన్ని అర్థం చేసుకున్నారు. ఎవరైతే వివేకవంతులుగా ఉంటారో వారు బాగా అర్థం చేసుకుంటారు. కాబట్టి ఏ విధంగా తండ్రి అర్థం చేయిస్తారు అలా మళ్ళీ కూర్చుని రిపీట్ చేయాలి. ముఖ్యమైన పదాలు నోట్ చేసుకుంటూ ఉండండి. ఆ తర్వాత తండ్రి ఈ పాయింట్లు వినిపించారు అని వినిపించండి. నేను గీతా జ్ఞానాన్ని వినిపిస్తున్నానని చెప్పండి. ఇది గీతాయుగము. 4 యుగాలు ఉన్నాయి. ఇదైతే అందరికీ తెలుసు. ఇది లీపు యుగము. ఈ సంగమయుగం గురించి ఎవ్వరికీ తెలియదు. ఇది పురుషోత్తమ సంగమయుగం అని మీకు తెలుసు. మనుషుల శివ జయంతిని కూడా జరుపుకుంటారు. కానీ వారు ఎప్పుడు వచ్చారు, ఏం చేశారు అనేది వాళ్ళకి తెలియదు. శివ జయంతి తర్వాత కృష్ణ జయంతి వస్తుంది. ఆ తర్వాత రామ జయంతి. జగదాంబ జగత్పితల జయంతినైతే ఎవరు జరుపుకోరు. అందరూ నెంబర్ వారుగా వస్తారు కదా. ఇప్పుడు మీకు జ్ఞానమంతా లభిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మన తండ్రి సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్, సుప్రీం సద్గురువు. ఈ విషయాన్ని అందరికీ వినిపించాలి. ఆల్ఫ్ మరియు బే అనగా భగవంతుడు మరియు రాజ్యాధికారము యొక్క చదువును చదివించాలి. రెండో పాయింట్, జ్ఞానము అనగా సృష్టి చక్రం యొక్క జ్ఞానాన్ని ధారణ చేసి స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. మరియు విజ్ఞానము అంటే శబ్దము నుండి అతీతముగా శాంతిలోకి వెళ్ళాలి. 7 రోజుల కోర్స్ తీసుకుని ఆ తర్వాత ఎక్కడ ఉన్నా చదువును చదవాలి. ఈరోజు వరదానము, సేవలో గౌరవము, ప్రతిష్ట అనే అపరిపక్వ ఫలాన్ని త్యాగం చేసి సదా ప్రసన్న చిత్తులుగా ఉండే అభిమానముక్త భవ. సేవలో గౌరవము మరియు ప్రతిష్ట అనే అపరిపక్వ ఫలాన్ని త్యాగం చేసి సదా ప్రసన్న చిత్తులుగా ఉండే అభిమానముక్త భవ. రాయల్ రూపంలోని కోరిక యొక్క స్వరూపము పేరు, గౌరవము మరియు ప్రతిష్ట. ఎవరైతే పేరు కోసం సేవ చేస్తారో వారికి అల్పకాలికముగా పేరు లభిస్తుంది. కానీ ఉన్నత పదవిలో పేరు వెనుకబడిపోతుంది. ఎందుకంటే అపరిపక్వముగానే తినేశారు. సేవకు ప్రతిఫలంగా నాకు గౌరవం లభించాలి అని కొంతమంది పిల్లలు ఆలోచిస్తూ ఉంటారు.
కానీ ఇది గౌరవం కాదు, అభిమానము. ఎక్కడైతే అభిమానం ఉంటుందో అక్కడ ప్రసన్నత ఉండదు. అందుకే అభిమానముక్తులుగా అయ్యి సదా ప్రసన్నతను అనుభవము చెయ్యండి. స్లోగన్: పరమాత్మ ప్రేమ యొక్క సుఖాన్ని ఇచ్చే ఊయల్లో ఊగుతూ ఉన్నట్లయితే దుఃఖపు అల రాలేదు. పరమాత్మ ప్రేమ యొక్క సుఖాన్ని ఇచ్చే ఊయల్లో ఊగుతూ ఉన్నట్లయితే దుఃఖము యొక్క అల రాలేదు. ఓం శాంతి.